అధ్యక్ష, thank you very much ఈ సమయం ఇచ్చినందుకు. First one or two clarifications అధ్యక్ష. ఇప్పుడే అక్బర్ అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతూ చాలా పెద్ద సింహగర్జన పెట్టుకున్నారు, మాలాల సింహగర్జన పరేడ్ గ్రౌండ్స్లో, మీరు కేటగరైజేషన్ వ్యతిరేకంగా పెట్టుకున్నారని చెప్పి వారు సభలో చెప్పడం జరిగింది. ఒక క్లారిఫికేషన్ అధ్యక్ష, ఆ రోజు మేము కేవలం చాలా తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి, మాలల సంఖ్య చాలా తక్కువ ఉన్నది, కేవలం పది శాతమే ఉన్నది మీరు అని చాలా చోట్ల కూడా మాలలను కించపరిచేలాగా ప మాట్లాడుతున్నప్పుడు ఆ సమయంలో మాలలందరూ కూడా అనుకున్నారు మన గౌరవం, మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి అని చెప్పి ఆ సింహ గర్జన పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో మాట్లాడేటప్పుడు కూడా చాలాసార్లు క్లారిఫై చేసినప్పటికీ కూడా అందరూ వ్యతిరేకంగా మాట్లాడినారు, వ్యతిరేకంగా మాట్లాడినారు అని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. ఆ మీటింగ్ కేవలము మాలల సెల్ఫ్ రెస్పెక్ట్ పెట్టుకోవడానికి ఆ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసినాం. అప్పుడేం రెజల్యూషన్ పాస్ చేసినామంటే ఈ ఎస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసినాం. అప్పుడేం రెజల్యూషన్ పాస్ చేసినామంటే ఈ ఎస్సీ కులానికి చెందిన పాపులేషన్ వైజ్ తీసుకోండి, సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకున్న తీసుకున్నప్పటికీ కూడా ఇరవై శాతం రిజర్వేషన్స్ పెంచాలని చెప్పి ఆ మీటింగ్లో మేము రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకో విషయం రెజల్యూషన్ పాస్ చేస్తాం. మీరు కాస్ట్ సెన్సస్ చేసినప్పుడు ఈ ఈ నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీరు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ రాజు రాహుల్ గాంధీ గారు అన్నారు కాస్ట్ సెన్సస్ చేయాలి, దేశవ్యాప్తంగా కాస్ట్ సెన్సస్ చేయాలో, ఆ కాస్ట్ సెన్సస్ మీరు ఫ్రెష్గా కాస్ట్ సెన్సస్ చేసి నిర్ణయాలు తీసుకోమని చెప్పి ఆ రెజల్యూషన్ కూడా ఆ రోజు పాస్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఇదే చెప్తున్నాం. టూ థౌజండ్ లెవెన్లో ఏదైతే కాస్ట్ సెన్సస్ తీసుకున్నారో అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ చూసుకొని అప్పుడు ఎవరు ఎంతమంది బెనిఫిషరీస్ వచ్చినారో అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రాలో అప్పుడు బ్రిటిష్ రాజ్యంలో వాళ్ళందరూ మంచిగా చదువుకున్నారు. చాలామందికి ఆ రిజర్వేషన్స్లో ఎక్కువ పోస్టు, ఎక్కువ బెనిఫిషరీస్ అందరు కూడా అప్పుడు ఆంధ్ర టైంలో ఆంధ్ర నుంచి ఉండే ఉండేవారు ఉన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత మేము అప్పుడు ఉద్యమం చేసేటప్పుడు కూడా చాలామంది మా సోదరులు అప్పుడు మందా జగన్నాథం గారు, సర్వే సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా చర్చించుకున్నప్పుడు అప్పుడు ఈ చర్చ కూడా జరిగింది అధ్యక్ష. ఏమని, అరే నిజంగానే తెలంగాణ వచ్చిన తర్వాత మనకు అనుకూలంగా సమానంగా అందరికీ కూడా ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పి ఆ రోజులు కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు షమీం అఖ్తర్ గారు ఏదైతే కమిషన్ రిపోర్ట్ ఇచ్చారో, కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా మీరు చూసుకుంటే నిజంగా మేము ఏదైతే ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా చెప్పేవాడిని, డెఫినెట్లీ ఏదైతే డిఫరెన్స్ ఉందో Difference is not more than seven to eight percent అని చెప్పి ఏదైతే చెప్పినానో అది స్పష్టంగా మనకు కనబడుతుంది అధ్యక్ష. నేను ఇదే కోరుతున్నాను. అందరు కూడా మాట్లాడినారు. రేవంత్ రెడ్డి గారు మంచిగా ఈ ఈ రెజల్యూషన్ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతోపాటు అందరు కూడా సభ్యులు ఈరోజు మాట్లాడుకునేవారు. రిజర్వేషన్స్ కూడా ఎక్కువ పెంచితే అందరు కూడా నిజంగానే రేవంత్ రెడ్డి గారికి మంచిగా మెచ్చుకుంటారు. ఎందుకంటే Congress party already resolution pass చేసింది మన చేవెళ్ళలో ఎయిటీన్ పర్సెంట్ చేయాలని చెప్పి. ఇప్పుడు ఈరోజు బీసీ కులగణన కూడా స్పష్టంగా ఎస్సీ సంఖ్య సెవెంటీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అని చెప్పి ఆల్రెడీ తేలడం జరిగింది. ఈ రిజర్వేషన్స్ కూడా దీంతో పాటు పెంచితే చాలా బాగుంటుందని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఓన్లీ త్రీ ఫోర్ మినిట్స్ అధ్యక్ష. ఈ స్టేట్మెంట్లో ఏదైతే డిస్ట్రిబ్యూట్ చేశారు ముఖ్యమంత్రి గారు, దాంట్లో రెండు మూడు అంశాలు కూడా మెన్షన్ చేశారు. హర్యానా, పంజాబ్, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాలలో కూడా మా టీం వెళ్ళి అక్కడ ఆ సిచ్యువేషన్ ఏముంది కనుక్కొని రావడం జరిగింది. ఆ మూడు రాష్ట్రాలలో కూడా అధ్యక్ష పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్స్ పెంచడం జరిగింది. పంజాబ్లో ఇరవై శాతం కన్నా ఎక్కువ పెంచారు, హర్యానాలో ఇరవై శాతం పెంచి ఈ కేటగరైజేషన్ చేశారు. అలాగే తమిళనాడులో కూడా మూడు శాతం పెంచి కేటగరైజేషన్ చేయడం జరిగింది. సో ఇది కూడా మీరు ఈ దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్లీ మనము రిజర్వేషన్స్ ఇరవై శాతం వరకు పెంచే అవకాశం ఉంది. ఇది కూడా ఆలోచించాలని చెప్పి నేను మీ అందరికీ కూడా మనం కోరుతున్నాం. ఒక విషయం ఉంది అధ్యక్ష, అందరూ సుప్రీంకోర్టు డిసిషన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, హోమోజినస్, హెట్రోజినస్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే చెప్పారు, ఈ three article three forty one ఒక హోమోజినస్, హెట్రోజినస్ కాదు. డివైడ్ అండ్ రూల్ ఏదైతే బ్రిటిష్ రాజ్యం ఆ రోజులలో చేసిందో ఎస్సీస్లో కూడా ఈ డివైడ్ అండ్ రూల్ ఉంటుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దీన్ని హోమోజినస్గా పెట్టడం జరిగింది. నేను చాలాసార్లు బయట కూడా మాట్లాడాను. చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఈ జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు మీరందరూ కూడా కోరేగాం ఇన్సిడెంట్ గురించి మీ అందరు తెలిసిన విషయమే. అప్పుడు దళితులందరూ కూడా పేష్వాస్ వ్యతిరేకంగా కొట్లాడి మా పే దళితులు ఆ రోజు పేష్వాస్ వ్యతిరేకంగా గెలవడం జరిగింది. చంద్రచూడ్ కూడా ఒక పేష్వా అధ్యక్ష, వారు కూడా మనసులో ఎట్లా దళితులకు డివైడ్ అండ్ రూల్ చేయాలని చెప్పి ఆ జడ్జ్మెంట్లు ఇవ్వడం జరిగింది. మేము కూడా జడ్జ్మెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. మీరు ఏదైతే సుప్రీంకోర్టు ఇంపెరికల్ డేటా ద్వారా మీరు నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, నేను I'm requesting honourable minister, ఈ ఇంపెరికల్ డేటా ఏదైతే జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చారో దాన్ని సరిగా పరిశీలించే అవసరం ఉంది. ఎందుకంటే చాలామందికి మాలలో ఒక ఆందోళన ఉంది, ఒక భయం ఉంది, నిజంగా ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఉన్నాయా లేదా అని చెప్పి. మేము కూడా మీ ద్వారా కోరుతున్నాము, సరైన ఫిగర్స్ ఫ్యాక్ట్స్ ద్వారా చేస్తే చాలా బాగుంటుంది. నేను కూడా ముఖ్యమంత్రి గారిని కలిసేటప్పుడు నిజంగా ఈ ఈ స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో దీని ప్రకారంగా నేను ముఖ్యమంత్రి గారికి చాలాసార్లు కోరడం జరిగింది, సార్ మనము ఏదైతే ఆలోచిస్తున్నామో దళితులకు నిజంగానే మనము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సా దళితుల గురించి ఆలోచించి ఈ సోషో సోషల్ జస్టిస్ ఏదైతే చేస్తుందో బడ్జెట్లో కూడా అలానే చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. పదిహేను శాతం ఇవ్వాలి అధ్యక్ష. మా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు ఉన్నారు, మీరు కమ్యూనికేట్ చేయాలి భట్టి గారికి. ఈ వచ్చే బడ్జెట్లో మన బడ్జెట్ ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్ అలొకేషన్, ఫిఫ్టీన్ ఏంది ఎయిటీన్ పర్సెంట్ చేసినా కానీ తప్పులేదు, మీరు ఎయిటీన్ పర్సెంట్ అలొకేషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఎస్సీ ఎంటర్ప్రెనర్స్ ఏదైతే సబ్సిడీ ఇస్తానని చెప్పి మన స్కీమ్ ఉందో, ఇప్పుడే ఇంతకుముందు సాంబశివరావు గారు కూడా మంచిగా చెప్పారు, ఏమని మనము అప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎస్సీ సబ్ప్లాన్ ఏదైతే కాన్స్టిట్యూషనల్ అథారిటీ ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీలో పాస్ చేశారో దాని ప్రకారంగానే మీరు ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎస్సీ ఎంటర్ప్రెనర్స్కి సబ్సిడీ రావటం లేదు అధ్యక్ష. ఇక సెవెన్ ఇయర్స్ ఇక ఎక్కువ సమయం అయిపోయింది. ఎందుకంటే ఆ సబ్సిడీలో ఆ రాకుంటే ఆ ఇంట్రెస్ట్ ద్వారానే ఆ సబ్సిడీ పోతుంది, అసలే లాభం లేదు ఎస్సీ ఎంటర్ప్రెనర్స్కి. నేను ఇంతకుముందు కూడా అప్పుడు టీఆర్ఎస్ హయాం ఉన్నప్పుడు కూడా అప్పుడు వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది, అన్ని కాంట్రాక్ట్స్లో కూడా ఎస్సీస్కి పదిహేను శాతం వాటా ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. అప్పుడు ఒక ప్రపోజల్ పోయింది అధ్యక్ష, up to three crores S C కాంట్రాక్టర్స్కి irrigation ప్రాజెక్ట్స్లో ఇతర ప్రాజెక్ట్స్లో ఇవ్వాలని చెప్పి నోటు పోయింది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు అధ్యక్ష. అది చేసే అవసరం ఉన్నది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇది డెఫినెట్లీ మనము ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరు కోరడం జరుగుతుంది. ఇంకో విషయం అధ్యక్ష, చేవెళ్ళ రెజల్యూషన్ ఏదైతే ఉందో దాంట్లో స్పష్టంగా మాలా మాదిగా కార్పొరేషన్స్ స్థాపించాలని చెప్పి మన శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. శ్రీధర్ బాబు గారు కొద్దిగా ఇది ఇంపార్టెంట్ మాకు, మాలా మాదిగా కార్పొరేషన్ ఎట్లా తొందరగా స్థాపించండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొన్న ఎలక్షన్లో కూడా ప్రామిస్ చేశారు, నేత కాని కార్పొరేషన్ కూడా నేను స్థాపిస్తామని చెప్పి. ఈ ఫిగర్స్లో కూడా పాపులేషన్ ఫిగర్స్లో కూడా స్పష్టంగా కనబడుతుంది నేత కాని థర్డ్ లార్జెస్ట్ కమ్యూనిటీ అని చెప్పి. సో మూడు కార్పొరేషన్స్ కూడా ఇంకా సమయం, ఎందుకంటే లాస్ట్ టైం అడిగినప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు లేదు ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాము, తొందరగానే చేస్తామని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఈ వచ్చే బడ్జెట్లో అనౌన్స్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇంకా వన్ మోర్ పాయింట్, అరే టూ త్రీ పాయింట్స్ పోయి కూర్చునే దళితుల కోసం మేము మాట్లాడుతున్నాం, మా సమయం ఇవ్వండి.
మన కార్పొరేషన్స్ అధ్యక్ష శ్రీధర్ బాబు గారు, కార్పొరేషన్స్లో చైర్మన్షిప్స్ డైరెక్టర్షిప్స్లో కూడా మాకు ఎయిటీన్ పర్సెంట్ వాటా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మొన్న ఇంజస్టిస్ అయింది, మీరు దాంట్లో ఈసారి సరిదిద్దాలని చెప్పి మీకు కోరడం జరుగుతుంది. ఇంకా సో ఫైనల్ పాయింట్ అధ్యక్ష, దాని ఎంపెరికల్ డేటా ఏదైతే ఉందో అది కొద్దిగా ఓపెన్గా అనౌన్స్ చేస్తే, మాకు కూడా రిపోర్ట్ ఇస్తే చాలామందికి ఏదైతే భయం ఉందో దాన్ని క్లారిఫికేషన్ చేసేది ఉంది. డెఫినెట్లీ మళ్ళీ రిజర్వేషన్స్ ఎయిటీన్ పర్సెంట్ చేయాలని చెప్పి మళ్ళీ ఒకసారి కోరుతూ ముగిస్తున్నాను. Thank you very much.
గౌరవ సభ్యులందరి రిక్వెస్టు, సమయపాలన పాటించాలి. చాలామంది సభ్యులుగా మాట్లాడారు, already eight thirty time. So Vemula Veeresham గారు ఐదు నిమిషాల కంటే ఎవరు దాటవద్దు, దయచేసి బెల్లు కొట్టేస్తాను.
కొంచెం సమయం కావాలి అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.